హాయ్, జులూరుపాడు నుంచి సార్.
ఎక్కడ నుండి వచ్చారు? జూలూరుపాడు నుండి వచ్చారు. అండ్ ఇప్పుడు జూలూరుపాడు నుండి వచ్చేటప్పుడు టికెట్ ఏమైనా తీసుకున్నారా బస్సులో?
తీసుకోలేదండి.
తీసుకోలేదు. ఎందుకని టికెట్ ఎందుకు తీసుకోలేదు మీ దగ్గర?
పెట్టారు కదా, కాంగ్రెస్ స్కీమ్ పెట్టారు కదా, మహాలక్ష్మి స్కీమ్, దాని ద్వారా మాకు లేడీస్ కి ఫ్రీ బస్సెస్.
ఓకే ఓకే, ఎలా అనిపిస్తుంది దీనివల్ల మీకు?
బెనిఫిటే కదా మాకు, స్టూడెంట్స్ కి, ముఖ్యంగా స్టూడెంట్స్ కి బెనిఫిట్, లేడీస్ కి అందరికి బెనిఫిట్ కదా.
ఓకే, అంటే కేవలం ఇప్పుడు జూలూరుపాడు నుండి ఖమ్మమే కాకుండా ఆల్ ఓవర్ telangana మొత్తం తిరగొచ్చు అని చెప్పేసి అంటున్నారు.
అవును, ఎక్కడైనా తిరగచ్చు, అంటే టెంపుల్స్ కి వెళ్ళొచ్చు, తర్వాత ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, అంటే ఆల్ ఓవర్ telangana.
ఓకే ఓకే Okay, అంటే ఎట్లుంది, పర్లేదా మరి స్కీమ్ మీకు ఎట్లా అనిపిస్తుంది దీనివల్ల?
మాకు మంచిగా అనిపిస్తుంది కాంగ్రెస్ రావడం వల్ల.
ఓకే
ఇంత ముందు బీఆర్ఎస్ వల్ల ఏమి అంత, ఇప్పుడు ముఖ్యంగా జాబ్స్ కోసం స్కీమ్స్, మహాలక్ష్మి స్కీమ్ పెట్టారు, కొంచెం మాకు మంచిగా అనిపిస్తుంది లేడీస్ కి.
ఓకే Okay okay okay, అంటే ఆ భవిష్యత్తులో ఎలాంటి స్కీమ్స్ ఇంకా తీసుకొస్తే బాగుండు అనుకుంటున్నారు మీరు?
Thank you Congress. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే స్టూడెంట్స్ జాబ్స్ రావాలి, సాఫ్ట్వేర్ లో కానీ ఇంకెక్కడైనా కానీ, IT కానీ నాన్ IT కానీ, అంటే ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం అంతే.
ఓకే, వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నారా మీరు?
ఆలోచిస్తున్నాం, అంటే వస్తుందని థింక్ చేస్తున్నాం.
Okay
Congress రావడం వల్ల ముఖ్యంగా మేము అంటే జాబ్స్ కి ట్రై చేస్తున్నాం, jobs రావడం కోసం కాంగ్రెస్ గెలిపియాలి, గెలిపించాము, చూస్తున్నాం.
okay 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 okay, thank you. మరి తప్పకుండా నోటిఫికేషన్ రావాలి అండ్ మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
Thank you.